Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను ఫోన్ పే, గూగుల్ పేకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి మీకు పూర్తిగా నేను ఈ వీడియోలో వివరిస్తాను. సో మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూసి పూర్తిగా తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Phonepe, Google పేలో అందరూ కూడా bank balance అయితే చెక్ చేసుకుంటున్నాం కదా. సో దానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే మనకి ఇప్పుడు జారీ చేయడం జరిగింది. సో నేను దాని గురించి మీకు ఈ వీడియోలో ఇప్పుడు పూర్తిగా వివరిస్తాను. ఆగస్ట్ ఒకటి నుంచి UPI రూల్స్ మారబోతున్నాయి. UPI లావాదేవీలకు సంబంధించి ఎన్పిసిఐ నాలుగు కీలక మార్పులను ఆగస్టు ఒకటి నుంచి అమలు చేయనుంది. UPI యాప్స్ నుంచి bank balance check చేసుకునే అలవాటు చాలా మందికి ఉంటుంది. బ్యాంకింగ్ యాప్ల లాగిన్ ఇష్యూస్ వల్ల కావచ్చు, UPI యాప్స్ నుంచి అయితే త్వరగా బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చనే ఉద్దేశంతో కావచ్చు, చాలామంది ఖాతాదారులు Google pay, phonepe, paytm వంటి యాప్స్ నుంచి వారి bank balance ఎంత ఉందనే విషయం చెక్ చేసుకుంటారు. ఇన్నాళ్ళు UPI యాప్స్లో ఈ బ్యాలెన్స్ చెక్ చేసుకునే వెసులుబాటుపై ఎలాంటి పరిమితులు లేవు. రోజుకు ఎన్నిసార్లైనా బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. కానీ ఆగస్టు ఒకటి నుంచి ఆ పరిస్థితి ఉండదు. రోజుకు యాభై సార్లు మాత్రమే UPI యాప్ నుంచి బ్యాలెన్స్ చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. బ్యాలెన్స్ చెకింగ్ వెసులుబాటుపై ఎన్పిసిఐ పరిమితి విధించడమే ఇందుకు కారణం. అంతేకాదు, మీ మొబైల్ నంబరుకు మీకు సంబంధించిన ఏ బ్యాంక్ ఖాతా అనుసంధానం అయ్యుందో తెలుసుకునే వెసులుబాటుపై కూడా ఆగస్టు ఒకటి నుంచి ఎన్పిసిఐ పరిమితి విధించింది. ఆగస్టు ఒకటి నుంచి రోజుకు ఇరవై ఐదు సార్లు మాత్రమే ఇలా తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఆటోపే సేవలు కేవలం రద్దీ తక్కువగా ఉండే సమయంలో మాత్రమే ఆగస్టు ఒకటి నుంచి ప్రాసెస్ అవుతాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, కొన్నిసార్లు సర్వర్ ఇష్యూస్ వల్ల UPI యాప్స్లో మనం పంపే డబ్బు లేదా మనకు వచ్చే డబ్బు ప్రాసెసింగ్లో పడి ఆగిపోతుంది. ఇలా ఆగిపోయిన ట్రాన్సాక్షన్కు సంబంధించి ఎక్కడ వరకు వచ్చిందో అని స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం ఎట్ ఏ టైం కేవలం మూడు సార్లు మాత్రమే ఉంటుంది. మళ్ళీ స్టేటస్ చెక్ చేసుకోవాలి అంటే తొంభై సెకండ్ల తర్వాత మాత్రమే అవకాశం ఉంటుంది. UPI లావాదేవీలకు సంబంధించిన ఈ కీలక మార్పులన్నీ ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఇదండి మన బ్యాంక్ బ్యాలెన్స్కి సంబంధించి UPI, Google pay, paytm కి సంబంధించి బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే. ఇది కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.